హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి మేమైతే రాపూర్కి బయలుదేరుతా ఉన్నాము మొహరం పండక్కి. ఆటో అయితే మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్. డైరెక్ట్గా మా ఊరు నుంచి రాపూర్ వరకు.
ట్యాంకు
మా అమ్మ కూడా చూడండి బ్యాగ్ అయితే తీసుకొస్తా ఉంది.
సరే సరే.
ఇంకా ఆటోలో అయితే కూర్చునేసాం ఫ్రెండ్స్. నేను, మా అమ్మ, మా హస్బెండ్, బాబు,
నానా నానా.
ఇంకా నలుగురం అయితే ఆటోలో వెళ్తా ఉన్నాము. మా ఊరు నుంచి రాపూర్కి సిక్స్ హండ్రెడ్ ఫ్రెండ్స్ ఆటోకి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళైతే రాపూర్లో మొహరం బాగా చేస్తారు. మేము చిన్నప్పటి నుంచి మొహరం పండుగ వస్తే చాలు రాపూర్కి అయితే వెళ్ళిపోతాం. అందుకని ఈసారి కూడా మా అమ్మమ్మ వాళ్ళైతే పిలిచారు మొహరంకి రమ్మని. ఫోన్ చేసి చాలాసార్లు అయితే పిలిచారు ఫ్రెండ్స్. అందుకోసం అయితే మేము బయలుదేరిపోయాము. ఈరోజు ఎనిమిదో దినం మొహరం పండుగ. ఇంకా ఎనిమిది, తొమ్మిది, పది ఈ త్రీ డేస్ అయితే బాగుంటుంది రాపూర్లో. అందుకోసం అయితే మేము ఈరోజు బయలుదేరాం. ఇంకా దారిలో అయితే చూడండి మా బాబు హాయ్ చెప్తా ఉన్నాడు. ఇంకా రాపూర్ ఎంట్రన్స్లో బ్రిడ్జ్ అయితే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే రాపూర్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే ఒక గుడి ఉంది. ఎంటర్ అవ్వగానే పెద్ద గుడి అయితే కనిపించింది. ఇంకా ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది బస్ స్టాండ్. ఇంకా మేమైతే ఆటో ఆపి అరటిపళ్ళు పూలు అయితే తీసుకున్నాము. ఇంకా చూడండి రాపూర్ లోపలికి అయితే వెళ్తా ఉన్నాము. మా ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ అక్క అన్నమాట. చూడండి ఇదంతా రాపూర్. ఈ డ్రైవర్ అంకుల్ది కూడా అత్త వాళ్ళ ఊరు రాపూరు. వాళ్ళ వైఫ్ని కూడా ఉదయం తీసుకొచ్చి వదిలారంట మొహరం పండక్కి. నేను కూడా రేపు వస్తానమ్మా అని చెప్పారు. ఇంకా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి మా పిన్ని అయితే వీడియో కాల్ మాట్లాడుతూ ఉంది వాళ్ళ చిన్న కూతురుతో. ఇంకా ఇక్కడైతే చూడండి ఇంటి ముందే ఫ్రెండ్స్ ఇది పీర్లు చేసే ప్లేస్ అయితే మకాన్. ఇక్కడ అయితే చూడండి వంటలు అయితే మొదలవుతా ఉన్నాయి. ఇంకా బయట అయితే భజంత్రీలు మోగుతా ఉన్నాయి. కట్లన్నీ వేసేస్తున్నారు చూడండి. పెద్ద మంట అయితే వేస్తారు అక్కడ. కాసేపు అయితే డ్యాన్సులు చూసేయండి ఎలా వాయిస్తున్నారు. ఇంకా లోపలంతా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పీర్లు ఎలా పెట్టినారో రాపూర్లో. ఇవే అన్నమాట పెద్ద మకాన్ పీర్లు ఫ్రెండ్స్ ఇవన్నీ.
ఇక్కడ డెకరేషన్ చూసేయండి ఎలా ఉందో. మేమైతే ఇంకా చూసేసాము. ఇంకా కాసేపటికి అయితే చూడండి కట్టెలన్నీ మంట అయితే వేసేసారు. చాలా పెద్ద మంట ఫ్రెండ్స్ ఇది. మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. ఇక్కడ మాత్రము పెద్ద మంట వేస్తారు ఎవ్రీ ఇయర్. ఇంకా ఒకసారి అయితే ఈ మకాన్ అంతా చూసేయండి ఒకసారి.
Aduh.
దీన్ని రాపూర్లో పెద్ద పీర్ల రావడి అంటారు. మా మా బాబు చూడండి, హలో ఫ్రెండ్స్ చూడండి అని చూపిస్తా ఉన్నాడు. ఇక్కడైతే షాప్స్ కూడా వచ్చున్నాయి ఫ్రెండ్స్ కొన్ని, చూపిస్తాను అవి కూడా ఒకసారి అయితే చూసేయండి. ఇంకా మా బాబుకి మా హస్బెండ్కి అయితే ఒక ఫోటో తీసాను. ఇంకా షాప్స్ అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇక్కడైతే పిల్లల బొమ్మలు ఫ్రెండ్స్ చూడండి.
Aduh.
మా బాబుకైతే చూస్తూ ఉన్నారు మా హస్బెండ్, ఏ బొమ్మ తీసుకోవాలని బాబునైతే అడుగుతూ ఉన్నారు. వాడు మా బాబు అయితే అది కావాలి ఇది కావాలి అది కావాలి అని అన్నీ చూపిస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే ఒక బాల్ అయితే తీసుకున్నాడు ఫ్రెండ్స్, చూపిస్తాను చూసేయండి. ఇంకా ఇవన్నీ పిల్లల బొమ్మలు. ఇంకా ఇవైతే చూడండి చైన్లు, ఉంగరాలు, బ్రాస్లెట్లు, నల్ల దారాలు అవన్నీ అయితే ఉన్నాయి. రేట్లు అయితే ఒక్కొక్క బొమ్మ వంద, నూట యాభై, నూట ఇరవై అలా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్.
Adumi, adumi. क्या होना?
ఇంకా ఫైనల్గా అయితే చూడండి మా బాబు అయితే ఈ బాల్ తీసుకున్నాడు ముప్పై రూపాయలు.
फिरा, हमें फिरा। फिरा, फिरा पापा गोल फिरा ऐसे फिरा।
ఇంకా మా హస్బెండ్కి చేంజ్ అయితే ఇచ్చేసింది అవ్వ. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఇంట్లోకి అయితే బయలుదేరుతా ఉన్నాం ఫ్రెండ్స్. ఇల్లు కూడా పక్కనే, చూపిస్తాను చూసేయండి. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, అంగళ్ళు, బొమ్మల అంగళ్ళు ఎలా పెట్టేస్తున్నారు. ఫస్ట్ రాగానే ఒక పీపాయి అయితే తీసుకున్నాడు. ఇంకా అదైతే ఏం చేశాడు, ఇప్పుడైతే బాల్ తీసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్ పైన కనిపిస్తుంది కదా, అదే మా పిన్ని వాళ్ళ ఇల్లు. చూడండి ఇక్కడ అన్నం తింటూ వీడియో కాల్ అయితే మాట్లాడుతూ ఉంది వాళ్ళ పెద్ద కూతురుతో. మా అమ్మ మా పిన్ని అయితే కూర్చోన్నారు. ఇదే ఫ్రెండ్స్ ఇల్లు అయితే మా పిన్ని వాళ్ళది, చిన్న ఇల్లు అన్నమాట.
చూడండి మా పిన్ని అన్నం తింటుంది.
ఇంకా మా తమ్ముడు కూడా వచ్చేసాడు నైట్ డ్యూటీ చూసుకొని డైరెక్ట్గా రాపూర్కి వచ్చేసాడు ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే ఫాతిహాకి సామాన్లు అయితే తీసుకొచ్చాడు, బొరుగులు, కడ్డీలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.